పిఠాపురం మున్సిపాలిటీలో ఇటీవల నిబంధనలకు విరుద్ధంగా అవుట్సోర్సింగ్ ఉద్యోగాల నియామకం చేపట్టడంపై కౌన్సిలర్లు నిరసన వ్యక్తం చేసి వాకౌట్ చేశారు. మున్సిపల్ అధికారుల తీరు నిరసిస్తూ ముప్పై మంది కౌన్సిలర్లలో ఇరవై నాలుగు మంది వాకౌట్ చేశారు. కోరం లేకపోవడంతో సభను వాయిదా వేస్తున్నట్లు చైర్పర్సన్ గండేపల్లి సూర్యవతి ప్రకటించారు. గతంలో అవుట్సోర్సింగ్ ఉద్యోగుల నియామక అంశాన్ని కౌన్సిల్ అజెండాకు తీసుకురావాలని ఆదేశించిన అజెండాకు తీసుకురాకుండా యథావిధిగా కౌన్సిల్ సమావేశాన్ని నిర్వహించిన కమిషనర్ మీద మండిపడ్డారు. వైసీపీ ప్రభుత్వంలో అడ్డగోలుగా పనులు చేశారని టీడీపీ కౌన్సిలర్లు ఆరోపించారు.
ఎందుకంటే నలభై మూడు అంశాలతో ఇచ్చారు మీరు అజెండా మాకు. ఎందుకంటే ఉపయోగం లేని అజెండా దేనికి ఇది? ఇదిగోండి ఇదిగోండి అజెండా, ఇదిగోండి తీసుకోండి అజెండా. కౌన్సిల్ గౌరవం లేనప్పుడు ఎందుకంటే రావడం? మేము ప్రజలకు ఏం చెప్పమన్నారు సమాధానం? మమ్మల్ని ఏం చెప్పాలి ప్రజలకు? అనిష్టాన్ని నమ్మేసుకున్నారని చెప్పాలా?
మీరు డీటెయిల్డ్ డీటెయిల్డ్ ఎంక్వైరీ కండక్ట్ చేసుకోండి.
జరగాలని ఈ రోజు వాకప్ చేస్తున్నాను అందులోనే. మీ యొక్క
ఇది చాలా శోచనీయం. పక్కన దోస్తున్నాను, నేను తోసిపుస్తున్నాను. ఎంక్వైరీ మీరు వేసుకోండి. నేను ఎంక్వైరీకి సిద్ధం.
కమిషనర్ గారు, మీ గవర్నమెంట్ ఆల్ గవర్నమెంట్ అది కాదండి. కౌన్సిల్ కౌన్సిల్ హాల్ అంటే గవర్నమెంట్ తో పని లేదండి, పార్టీతో పని లేదు, పార్టీతో పని లేదండి.
ఎంక్వైరీ వేసుకోండి. నేను ఎంక్వైరీకి సహకరిస్తాను. ఎంక్వైరీకి నేను సహకరిస్తాను.
ఇప్పుడు మీరు రాకముందు జరుగుతుందండి ఇష్యూ ఇది.
మున్సిపాలిటీలో సాధారణ సమావేశం అని ఏర్పాటు చేశారు. దానికి సాధారణ సమావేశం కన్నా కూడా దోపిడీ సమావేశం అని పేరు పెట్టచ్చు. దోపిడీ లక్ష్యంగా ఒక అజెండాను తయారు చేశారండి. ఎందుకంటే దాదాపు డెబ్బై లక్షల రూపాయలు కౌన్సిల్ తెలియకుండా, కౌన్సిల్ అనుమతి లేకుండా మాకు ముందస్తు అనుమతి ఉందని రాటిఫికేషన్ నిమిత్తం ఈరోజు కౌన్సిల్ ముందు తీసుకొచ్చారు. అంటే కౌన్సిల్ చర్చ అవసరం లేదండి, అంటే కౌన్సిల్ దద్దమ్మలా అండి. ఇంకోటి, ఏడు మూడు రెండు వేల ఇరవై మూడు ఎన్నికల ముందు ఎంపీ గారు ఎంపీ ల్యాడ్స్ అని చెప్పి ఒకే లేఖతో దాదాపు నలభై లక్షల రూపాయలకు ముందస్తు అనుమతి ఇచ్చి చైర్పర్సన్ గారు రాటిఫికేషన్ నిమిత్తం రోజు కౌన్సిల్ సంతకాలు పెట్టండి అని తీసుకొచ్చారు. దీన్ని పూర్తిగా తిరస్కరిస్తున్నాం. అంటే కౌన్సిల్ లేకుండా, కౌన్సిల్ అనుమతి లేకుండా ఇష్టానుసారంగా కోట్ల రూపాయలు అవినీతి పాలు అవినీతి పాలైంది. ఎన్నికల ముందు దాదాపు ఒక కోటి రూపాయలు ప్రజాధనం దోపిడీ పాలయ్యింది. ఉదాహరణకు ఒక వైసీపీ ప్రభుత్వంలో కాంట్రాక్టర్లు, అధికారులు, నాయకులు కలిపి కుమ్మక్కయ్యి కోట్లాది రూపాయలను అవినీతి పాలు చేశారనడానికి ఉదాహరణలు నా దగ్గర ఉన్నాయి. ఎందుకంటే పదో సచివాలయంలో ఈరోజు మీడియా ముందు పెట్టాల్సిన అవసరం ఉందని పెట్ట పెడుతున్నాము. పదో సచివాలయంలో సంవత్సరం క్రితం పదో సచివాలయంలో కాంపౌండ్ వాల్ నిర్మించి దాని చుట్టూ క్వారీ డస్ట్ వేసి చదును చేయడానికి సుమారు ఏడు లక్షల రూపాయలు బిల్లు అయిపోయింది. బిల్లు అయిపోయినా కూడా ఇప్పుడు వచ్చి పని పని పూర్తి అవ్వలేదు. అంటే పని పూర్తి అవ్వకుండా అధికారులు, ఇంజనీరింగ్ అధికారులు ఎలా బిల్లులు పెడుతున్నారు, మెజర్మెంట్ బుక్లో ఎలా నోట్ చేస్తున్నారు, దీనిపైన సమగ్ర విచారణ జరపాలని పై అధికారులను కోరుతున్నాం. అలాగే ఇందులో శివరాత్రి దృష్ట్యా డివైడర్లకు లైట్ లైట్లు బిగించాలని చెప్పి సీరియల్ లైట్లు బిగించారు. దానికి ఐదు లక్షల రూపాయలు. ఇప్పుడు మీ మీడియా మిత్రుల్ని అడుగుతున్నాం, ఒక సీరియల్ లైట్ ఎంత ఖర్చు అవుతుందంటే దాదాపు నూట యాభై రూపాయలు అవుతుంది. డివైడర్కి ఈ చివరి నుంచి ఆ చివరికి ఐదు రోజులు సీరియల్ లైట్లు వెలిగించినందుకు వీళ్ళు ఐదు రూ ఐదు లక్షల రూపాయలు బిల్లు పెట్టుకొని ఈరోజు ఎంత దారుణమైన అవినీతికి పాల్పడుతున్నారో చూస్తున్నాం. ప్రజాధనాన్ని దోపిడీ చేస్తున్నారు, ప్రజాధనం అవినీతి పాలైపోతుంది. కనుక ఎందుకంటే ఈరోజు కలెక్టర్ గారిని విన్నపిస్తున్నాం, పిఠాపురం మున్సిపాలిటీ మీద ప్రత్యేక దృష్టి పెట్టండి. పిఠాపురం మున్సిపాలిటీ గత మూడేళ్ళ బట్టి ఇవే జరుగుతున్నాయి. గ్రాటిఫికేషన్ నిమిత్తం మొత్తం దోచుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు పిఠాపురం నియోజకవర్గంలో గౌరవ పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం. ఆయన అవినీతికి తావకుండా ప్రజా పరిపాలన చేద్దామని సిద్ధంగా ఉంటే పిఠాపురం నియోజకవర్గం అవినీతి అవినీతే మా లక్ష్యంగా పనిచేస్తుంది. కనుక కలెక్టర్ గారిని ఒకటే కోరుతున్నాం, పిఠాపురం మున్సిపాలిటీలో ఇప్పుడు వరకు జరిగిన పనులు అన్ని పనులన్నిటి మీద సమగ్ర విచారణ జరిపి తగు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. నేను పద్దెనిమిదో వార్డు కౌన్సిలర్ అన్నపూర్ణ పేరు.
ఈరోజు పిఠాపురం పురపాలక సంఘంలో సాధారణ సమావేశం చైర్మన్ గారు ఏర్పాటు చేయడం జరిగింది. మేము అడిగింది ఈరోజు ఉన్నటువంటి విషయం కాదండి, గత ఆరు నెలల నుంచి కూడా వీళ్ళని అడుగుతున్నటువంటి విషయమే. ఈ నలభై మూడు అంశాలతో పెట్టినటువంటి అజెండాలోని మొత్తం అన్నీ కూడా రాటిఫికేషన్ చేశారు. ఏమన్నా అంటే ఎలక్షన్ టైంలో పెట్టవలసిన మేము పెట్టలేదు అన్నారు. ఎంపీ ల్యాండ్స్ అండి అన్నీ కూడా. అవి కొన్ని వర్కులు జరిగిపోయాయి, కొన్ని జరగలేదు. వాటి మీద కూడా మేము కంప్లైంట్స్ ఇవ్వడం జరిగింది. ఎంక్వైరీ పెట్టి, కోర్ కటింగ్ పెట్టి దాన్ని ఎంక్వైరీ చేసి బిల్లులు ఇమ్మని చెప్పాం. అది ఇప్పుడు కూడా ఎప్పుడు కూడా జరగలేదు అది. కానీ వీళ్ళు మాత్రం అజెండాకి తీసుకొచ్చి ఈరోజు అంశాలన్నీ కూడా పెట్టడం జరిగింది. అలాగే కూరగాయల మార్కెట్ దాంట్లో కూడా ఆక్రమణలు ఉన్నాయి, అవి కూడా తొలగించమని చెప్పడం జరిగింది. అది కూడా పట్టించుకోలేదు. ఈరోజు అజెండా అజెండాకు మాత్రం తీసుకొచ్చారు. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే ఏడు పోస్టులు గతంలో ప్రతిపక్షాలు కూడా అడిగే, ప్రజలు కూడా అడిగారు, ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది కూడా అడిగారు. ఏడు పోస్టులు ఇంచుమించు కోటి రూపాయలకి ఇవన్నీ కూడా అమ్ముకోవడం జరిగిందండి. ఎవరు? మాజీ ఎమ్మెల్యే గారు, ఎంపీ వంగా గీత గారు, పెండెం దొరబాబు గారు కలిపి. దానికి వైస్ చైర్మన్ గారు, మన చైర్మన్ గారు వస్తాసు పలుకుతూ ఒక లెటర్ కూడా కలెక్టర్కి ఇచ్చారు. అంటే ఆవిడ యొక్క లెటర్ హ్యాట్ మీద అది ఏంటని చెప్పి అడిగితే దీని మీద ఎటువంటి సమాధానం కూడా లేదు. అంటే ఒకటే, ఈరోజు ఈ పోస్టులు అమ్ముకోవడం అంటే కౌన్సిల్కి తెలియకుండా అమ్మారు, అవి కూడా కౌన్సిల్కి రాలేదు. ప్రజల సొమ్ము వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. వాళ్ళకి జీతాలు ఎలా వెళ్తాయండి? పిఠాపురం పురపాలక సంఘం ప్రజలు కట్టినటువంటి పన్నులు వాళ్ళకి జీతాల రూపంలో వెళ్తుంది. ప్రజలు మాకు ఓట్లేసి ఇక్కడికి కౌన్సిల్గా పంపించారు.
కౌన్సిల్కి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. ఇప్పుడు ఉన్నటువంటి అధికారి కమిషనర్ గారిని అడిగితే గతంలో వాళ్ళు పెట్టినటువంటి లెటర్స్, కలెక్టర్కి పంపినటువంటి లెటర్స్ అన్నీ కూడా పంపించారు. ఈరోజు సాధారణ సమావేశంలో సమావేశం స్టార్ట్ అవ్వకముందే మేమందరం కూడా దీని మీద అడగడం జరిగిందండి. ఏంటండి దీని పరిస్థితి ఏంటని, కాగితాలు పెడతామండి, తీసుకుంటాం, చెప్తామండి మీకు అన్నారు. ఇంకా గట్టిగా అడిగితే ఇద్దరు పనిచేస్తున్నారండి, ఐదుగురు లేరండి అన్నారు. అంటే ఏడుగురికి ఇంకా ఇందులో కనిపిస్తున్నాను, మొత్తం ఏడుగురిని పెట్టారండి. వర్క్ ఇన్స్పెక్టర్లు, అలాగే P H workers, data entry operator కలిపి వీళ్ళందరూ కూడా బయట వాళ్ళే అండి. అంటే ఎవరికి నచ్చిన వాళ్ళు వాళ్ళు వేసుకున్నారు. ఒక్కొక్క పోస్టు పది నుంచి పదిహేను లక్షల రూపాయలకు అమ్ముకున్నటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది మున్సిపాలిటీలోని. ఇందులో పనిచేసే వాళ్ళు, వాళ్ళకి అనుభవం ఉన్న వాళ్ళు కూడా ఇవ్వ ఇవ్వలేదని చెప్పి కొంతమంది వర్కర్స్ కౌన్సిల్ చుట్టూరు తిరగడం జరిగిందండి. ఒక వ్యక్తి చనిపోతే వాళ్ళ ఇంట్లో పోస్ట్ ఇవ్వడం మానేసి ఆ పోస్ట్ కూడా అమ్మేసుకున్నారు. ఈరోజు కూడా ఆమె ఒక కంప్లైంట్ పట్టుకుని కమిషనర్ దగ్గరికి మా దగ్గరికి వచ్చింది. అంటే ఎంత పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే కౌన్సిల్తో సంబంధం లేదు, ప్రజలతో సంబంధం లేదు, మా ఇష్టం మా ఇష్టం వచ్చినట్టు మేము చేస్తామని చెప్పి ప్రజాప్రతినిధులు అలాగే అధికారులు కూడా ప్రవర్తిస్తున్నారు. దీని మీద ఈరోజు ముక్త కంఠంతో మొత్తం ఉన్నటువంటి కౌన్సిల్ అందరూ కూడా పార్టీలకు అతీతంగా వాకౌట్ చేసి ఈరోజు వాళ్ళు పెట్టినటువంటి అజెండాను కూడా లోపల ముక్కలు ముక్కలు చేసి పడేసి మేమందరం వాకౌట్ చేసి బయటికి రావడం జరిగింది. ఎందుకంటే ఆ అజెండాలో కూడా అన్ని కూడా తప్పులు దొరుకుతున్నాయి. అవన్నీ మళ్ళీ ఎంక్వైరీ పెట్టి మళ్ళీ మీటింగ్ పెట్ట పెట్టమనడం కూడా జరిగింది. దీని మీద ఎటువంటి వాళ్ళు వివరణ ఇస్తారో వేచి చూడవలసినటువంటి అవసరం ఉందండి.